May 7, 1924, 99 సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు అల్లూరి సీతారామరాజు చనిపోయి. ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజు లేదా వర్ధంతి రోజు ప్రతి ఒక్కరు స్టేటస్ పెడతారు. కానీ ఆయన జీవిత చరిత్ర కొంతమందికి మాత్రమే తెలుసు. ఈ వీడియోలో ఆయన యొక్క జర్నీ, ఆయన యొక్క స్టోరీని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎప్పుడైనా అల్లూరి సీతారామరాజు అంటే మనకు గుర్తుకు వచ్చేది ఆయన యొక్క బౌ అండ్ ఆరో. కానీ మీకు తెలుసా, ఆయన స్కూల్లో ఒక ఎక్సలెంట్ స్టూడెంట్ అని? భగవద్గీత, రామాయణం, మహాభారత వంటి పురాణాలు ఆయన చిన్న వయసులోనే చదివిన గ్రంథాలు. మీకు తెలుసా అల్లూరి సీతారామరాజు స్టార్టింగ్లో ఒక అహింసావాది అని? ఆయన చాలా దుఃఖపడేవాడు ఎప్పుడైనా బ్రిటిషర్స్ వాళ్ళ అన్యాయాన్ని చూసినప్పుడు. బ్రిటిష్ పాలనా కాలం వివిధ దోపిడీ పద్ధతులతో ఉండేది. అవి స్థానిక మరియు గిరిజన సమాజాల జీవితాలను గణనీయంగా ప్రభావితం చేశాయి. ఈ దోపిడీ పద్ధతులు బాగా తీవ్రంగా ఉండేవి. ఒకవేళ మీ ఇంటికి ఒక రౌడీ వచ్చి, ఈ రోజు నుంచి ఈ ఇల్లు నాది, ఈ ఇంట్లో ఒకవేళ మీరు ఉండాలనుకుంటే నాకు రెంట్ పే చేయాలంటే మీరు ఏం చేస్తారు? ఒక సాధారణ వ్యక్తి అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోకపోతే మీరు ఎమ్మెల్యేనో ఎంపీ దగ్గరకో వెళ్తారు. కానీ మొత్తం సిస్టమే కరప్ట్ అయితే మీరు వాళ్ళతో పోరాడగలరా? పోరాడి గెలవగలరా? ఆలోచిస్తేనే భయంకరంగా ఉంది కదా. సేమ్ అలాంటి పరిస్థితే అక్కడున్న గిరిజనుల పరిస్థితి. బ్రిటిష్ అధికారులు మరియు స్థానిక జమీందారుల దోపిడీ చర్యల కారణంగా వారి జీవన విధానాలు ముప్పుకి గురయ్యాయి. జమీందారులు అక్కడ గిరిజనుల భూములు లాక్కొని, అవి మా తాత ముత్తాతల భూములు, అవి ఒకవేళ మీరు దున్నుకోవాలంటే దానికి పన్ను కట్టాలి అనేవారు. బ్రిటిష్ ఆర్థిక విధానాలు గిరిజనుల నుండి ఫుల్ ట్యాక్స్ తీయడానికి రూపొందించబడ్డాయి. దీనివల్ల స్థానిక ప్రజలు తీవ్రంగా నష్టపోయేవారు. వ్యవసాయ ఉత్పత్తులపై అధిక పన్నులు విధించబడ్డాయి. గిరిజన ప్రజలు తమ జీవనోపాయాలను కాపాడుకోవడం కష్టంగా ఉండేది. స్థానిక ఆర్థిక వ్యవస్థలు కుప్పకూలి ఆహార కొరతలు ఏర్పడ్డాయి. బ్రిటిష్ అధికారులు గిరిజనులను బలవంతపు కూలి పని ద్వారా కూడా దోపిడీ చేశారు. అనేక మంది గిరిజనులను రోడ్ కన్స్ట్రక్షన్, చెట్లు నరికే పని వంటి మౌలిక సదుపాయాల పనులకు బలవంతంగా పంపించేవారు. చాలా సందర్భాల్లో వారి పని పరిస్థితులు క్రూరంగా మరియు అమానుషంగా ఉండేవి. ఒకవేళ ఎవరైనా ఎదురు తిరిగితే వారిని అరెస్ట్ చేయడమో లేదా చంపడమో జరిగేది. ఇవన్నీ సరిపోవన్నట్టు అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ అనే ఒక కొత్త రూల్ని పాస్ చేసింది. ఇది ఫారెస్ట్ రిసోర్స్ను కాపాడేందుకే అమలు చేసినట్లు కనిపించిన ఈ చట్టం గిరిజన సంప్రదాయ హక్కులను తీవ్రంగా పరిమితం చేసేది. గిరిజన సమాజాల ఫారెస్ట్ పై ఆహారం, ఇంధనం మరియు వారి రోజువారీ అవసరాల కోసం ఆధారపడుతుండేవి. ఈ చట్టం వారి సంప్రదాయ పద్ధతులను నేరంగా పరిగణించింది. మహాత్మా గాంధీ 1920లో ప్రారంభించిన సహాయ నిరాకరణ ఉద్యమం శాంతియుత మరియు అహింస మార్గాల ద్వారా బ్రిటిష్ సంస్థలు మరియు చట్టాలను తిరస్కరించాలని పిలుపునిచ్చింది. ఈ సూత్రం నుండి ప్రేరణ పొంది సీతారామరాజు ప్రారంభంలో ఇలాంటి పద్ధతినే అవలంబించాడు.
ఊరూరున వెళ్లి గిరిజన ప్రజలతో స్వయం ప్రభుత్వం అనే భావనను ప్రోత్సహించేవారు. బ్రిటిష్ పాలన గిరిజన సముదాయాలకే కాకుండా అన్ని భారతీయులకు హానికరమని ఆయన వివరించేవారు. స్థానిక పోరాటాన్ని జాతీయ స్వాతంత్ర ఉద్యమంలో అనుసంధానం చేయడం ద్వారా గిరిజన తిరుగుబాటుకు ఒక పెద్ద ప్రాముఖ్యత మరియు లక్ష్యాన్ని ఇచ్చారు. బ్రిటిష్ దోపిడీ పద్ధతులు మరియు వాటి వల్ల కలిగే నష్టాన్ని స్వయంగా చూసిన అల్లూరి సీతారామరాజు చర్య తీసుకోవడానికి బాగా ప్రేరేపించబడ్డాడు. వారి పట్ల ఆయనకు ఉన్న సానుభూతి మరియు ఈ అన్యాయాల యొక్క పెద్ద ప్రభావాలను అర్థం చేసుకోవడం ఆయనను గిరిజన ప్రజలను ఒకటి చేసింది. బ్రిటిష్ వలస పాలన మరియు స్థానిక దోపిడీ వ్యతిరేకంగా పోరాడటానికి నాయకత్వం వహించేలా ప్రేరేపించింది. సహాయ నిరాకరణ ఉద్యమం ద్వారా గిరిజన ప్రజల కష్టాలు తగ్గించడంలో ఆయన విఫలం అవ్వడం ఆయనకు గణనీయమైన నైతిక సంక్షోభాలు తలెత్తాయి. ఆయన నిజంగా అహింసా మార్గం యొక్క ప్రభావాన్ని నమ్మాడు, కానీ గిరిజనులు ఎదుర్కొంటున్న కష్టాలు ఈ సూత్రాలు ఖచ్చితంగా పాటించడం సరైనదేనా అనే ప్రశ్న లేవనెత్తాయి. గాంధేయ సూత్రాలకు కట్టుబడి ఉండటం మరియు తన ప్రజల అత్యవసర అవసరాలను పరిష్కరించడం మధ్య జరిగిన ఈ మోరల్ ఫైట్ లో మరింత తీవ్రమైన చర్యలను తీసుకోవాలనే నిర్ణయంతో కీలక పాత్ర పోషించారు. అల్లూరి సీతారామరాజు వివిధ గిరిజన సమూహాలకు ఏకం చేసి పోరాటానికి సిద్ధమైన బలగాన్ని తయారు చేయడానికి వ్యూహాత్మకంగా పనిచేశారు. ప్రతి గిరిజన తెగలో సమర్థులైన నాయకులను గుర్తించి వారికి గొరిల్లా వార్ఫేర్ టాక్టిక్స్ నేర్పించారు. ఈ టాక్టిక్స్ బ్రిటిష్ వారిపై పోరాటంలో సమానత్వం ఉండేలా చేసింది. సీతారామరాజు ఒక పటిష్టమైన మరియు సమర్థవంతమైన ప్రతిఘటన ఉద్యమాన్ని నిర్మించారు. సీతారామరాజు గిరిజనుల పట్ల ఉన్న లోతైన సానుభూతి మరియు వారి కష్టాలను అర్థం చేసుకోవడం వారిని ఏకీకృతం చేయడంలో కీలక పాత్ర పోషించింది. బ్రిటిష్ పాలన మరియు స్థానిక జమీందారుల కింద గిరిజనులు అనుభవించిన బాధలు మరియు హింసల గురించి వారి కథలను వినేందుకు గిరిజనుల మధ్య గడిపేవారు. వారి పరిస్థితి పట్ల నిజమైన ఆసక్తి మరియు వారి కష్టాలను పంచుకోవడంలో ఆయన చూపించిన సిద్ధాంతం గిరిజన సముదాయాలకు ఆయనను ఆప్యాయంగా మార్చి వారి విశ్వాసం మరియు గౌరవాన్ని సంపాదించి పెట్టింది. వారి భాషల్లో మాట్లాడడం, వారి సాంస్కృతిక వైవిధ్యాలను అర్థం చేసుకోవడం ద్వారా ఆయన నమ్మకమైన మరియు సంబంధిత నాయకుడిగా మారారు. అసలు గొరిల్లా వార్ఫేర్ అంటే ఏంటి? సింపుల్ గా చెప్పాలంటే మన ఎనిమీస్ల ఆపరేషన్ ని డిలే లేదా డిస్రప్ట్ చేయడం రంపా రెవల్యూషన్ కి దారితీశారు. ఈ టాక్టిక్స్ యూజ్ చేసి జమీందారులు మరియు బ్రిటిష్ ఆఫీసర్లపై త్వరగా మరియు ఎఫెక్టివ్ గా దాడి చేసేవారు. సీతారామరాజు గిరిజన సముదాయాల దగ్గర ఉన్న పరిమిత వనరులను వినియోగించడంలో నైపుణ్యం ఉన్నవారు. రంపా తిరుగుబాటులో ఒక ముఖ్యమైన చర్య 1922 ఆగస్టులో చింతపల్లి పోలీస్ స్టేషన్ పై జరిగిన దాడి. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అసలు సీతారామరాజు పోలీస్ స్టేషన్ పై దాడి ఎందుకు చేశాడు? ఇనీషియల్ గా దాడులు బ్రిటిషర్స్ పై గెలిచినా సీతారామరాజుకి త్వరగా అర్థమైంది వాళ్ళ దగ్గర ఉన్న ట్రెడిషన్ వెపన్స్తో గెలవడం చాలా కష్టమని, ఒకవేళ బ్రిటిషర్ని ఓవర్ పవర్ చేయాలంటే వాళ్ళ వెపన్సే అవసరమని. సో ఆయన స్టేషన్ని అటాక్ చేసి కొన్ని గన్స్, 2500 బుల్లెట్లు, ఒక 2 రైఫిళ్లు, ఒక రివాల్వర్ తీసుకొని అక్కడున్న స్టేషన్ డైరీలో సంతకం పెట్టి అన్ని డీటెయిల్స్ ఇచ్చి ఎప్పుడు వచ్చాం, ఎప్పుడు తీసుకోవాలో అన్ని క్లియర్గా రాసి పోలీసు వాళ్లకు ఒక ఛాలెంజింగ్ గా వదిలి వెళ్ళేవాడు. బ్రిటిష్ వారు తీవ్ర ఫ్రస్ట్రేషన్ కి గురయ్యారు మరియు అల్లూరి సీతారామరాజుని పట్టుకోవడం మరియు రంప తిరుగుబాటుని అణిచివేయడం అనే కష్టమైన పనిని మేజర్ జనరల్ హిగ్గిన్స్ కు మరియు ఆర్టి రూథర్ఫోర్డ్ కి అప్పగించారు. ఆర్టి రూథర్ఫోర్డ్ అప్పట్లో విశాఖపట్నానికి కలెక్టర్గా ఉండేవాడు. ఆయన మహాక్రూరుడు. తను అనుకున్నది జరగడానికి ఇళ్లను తగలబెట్టేవాడు, పంటను నష్టం చేసేవాడు, ఆడవాళ్ళని చెరిచేవాడు. ఎలాంటి నీచమైన పని చేయడానికైనా వెనుకాడేవాడు కాదు. సీతారామరాజు కోసం వేటను మరింత తీవ్రత చేసే ప్రయత్నంలో బ్రిటిష్ అధికారులు ఆయనను పట్టుకున్న వారికి 10,000 రూపాయలు నగదు బహుమానం ప్రకటించారు. ఈ గణనీయమైన మొత్తం స్థానిక గూఢచారుల్ని ప్రోత్సహించడానికి మరియు రాజు యొక్క కదలికల గురించి కీలకమైన సమాచారాన్ని అందించే వారితో ఒక గూఢచారి నెట్వర్క్ సృష్టించడానికి ఉద్దేశింపబడింది. హిగిన్స్ ఆదేశాల మేరకు బ్రిటిష్ దళాలు గిరిజన సమాజాలపై తమ ఒత్తిడిని పెంచాయి. సీతారామరాజు మరియు తిరుగుబాటుదారుల మద్దతు తగ్గించడమే దీని లక్ష్యం. దీనిలో భాగంగా గ్రామాలను నాశనం చేయడం, సరఫరాల జప్తు చేయడం, సహకరిస్తున్నారనే అనుమానం వచ్చిన వారిని అరెస్ట్ చేయడం లేదా ఉరి తీయడం వంటి శిక్ష చర్యలు చేపట్టారు. గిరిజన సమాజాలు పడే కష్టాలు సీతారామరాజును ఎంతో కలిచివేసింది. ఆయన ఎల్లప్పుడూ వారిని రక్షించి ఉన్నత స్థాయికి తీసుకురావాలనే కోరికతో ప్రేరేపించబడ్డాడు. గిరిజన ప్రజల అవిరామ బాధలు చూసి సీతారామరాజు ఘోరమైన నైతిక మరియు ధార్మిక సంఘర్షణ ఎదుర్కొన్నాడు. ఆయుధ పోరాటాన్ని కొనసాగించడం వల్ల బ్రిటిష్ వారి నుండి మరింత క్రూరమైన ప్రతీకార చర్యలు మరియు గిరిజనుల మరింత కష్టాలు ఉండవచ్చని ఆయన గ్రహించాడు. న్యాయం యొక్క సూత్రాల నమ్మకం, విచారణ కోసం ఆశించి సీతారామరాజు లొంగిపోవాలని నిర్ణయించుకున్నాడు. చట్టపరమైన మరియు న్యాయపరమైన బదులైన బ్రిటిష్ వారు తనకు న్యాయంగా విచారణ ఇస్తారని తన వాదనను అందించి గిరిజ సమాజాల బాధలను హైలైట్ చేయగలనని ఆశించారు. మే 1924లో లొంగిపోయిన వెంటనే బ్రిటిష్ అధికారులు అల్లూరి సీతారామరాజుని ఎటువంటి ఆలస్యం చేయకుండా ఒక చెట్టుకు కట్టేసి కాల్చి చంపేశారు. ఆయన న్యాయం కోసం ఎదురు చూసినా ఎటువంటి విచారణ లేకుండా కాల్చి చంపేశారు. ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లో ఆయన స్వాతంత్ర పోరాటానికి చేసిన సాహసాలను గుర్తు చేసేందుకు అనేక విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఆయన కథ సినిమాలు, పుస్తకాలు మరియు వ్యాసాల్లో చిత్రీకరించబడింది. ఆయన వీర మరణాన్ని విస్తృత ప్రజలకు తీసుకువెళ్లడం మరియు ఆయన వారసత్వాన్ని గుర్తుంచుకోవడం మరియు పండగ చేయడం జరిగింది. సీతారామరాజు జీవితం మరియు త్యాగం న్యాయం మరియు ఆత్మాభిమాన వ్యతిరేక పోరాటంలో ఉన్న వారికి ప్రేరేపించేందుకు కొనసాగుతుంది. ఆయన స్వాతంత్ర కారణం పట్ల అంకితభావం ఉన్న జీవితాన్ని త్యాగం చేసినప్పటికీ స్వాతంత్రానికి సాధించడానికి ఇన్ని వ్యక్తులు చేసిన త్యాగాలను గుర్తు చేసే శక్తివంతమైన గుర్తు.